చాలామంది ఏ ఏ రిలేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలియక అన్ని రిలేషన్స్ని కలుపుకుపోదామని, అందరితో ఉందామని చాలా ఎక్కువ మంది రిలేషన్స్ని పోగేసుకుంటూ అంటారు. వాళ్ళ గురించి అయితే నేను రోజు క్లారిటీ ఇస్తాను. అంటే అది రాంగ్ అని అనను, అది రైటే. ఎంత ఎక్కువ మంది రిలేషన్స్ ఉంటే అంత మంచిదన్నమాట, అలా ఉండాలి కూడా. బట్ ఎవరిని రిలేషన్స్ అంటే ఎవరి రిలేషన్లో ఉండాలి, ఎవరి రిలేషన్లో ఉండకూడదు అనేది కూడా అది మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే కొంతమంది మన మాటలకు కానీ మనం చేసే పనులకు కానీ అసలు ఇంపార్టెన్స్ ఇయ్యరు. మనకి ఇంపార్టెన్స్ ఇయ్యనప్పుడు కూడా అయ్యో అంజ పోనీతి అని చెప్పి వెళ్తూ ఉంటాం. అంటే వాళ్ళు మాట్లాడినప్పుడు కానీ, ఇప్పుడు మనం ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళంటే తినే టైంకి వచ్చి చక్కగా తినేసి వెళ్ళిపోతారు. అదే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగిందనుకోండి, మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. వెళ్ళిపోయి ఇంకా ఏదైనా హెల్ప్ చేయాలి వాళ్ళకి అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చేస్తావో నేను వచ్చి అదే చేయాలి కదా, అట్లా అన్నమాట. లేదంటే నార్మల్గా ఏదైనా మనకి అవసరం అన్నప్పుడు ఇది పెద్ద పనా మరి చేసుకోలేడా యాదవ, అన్నిటికీ డిపెండెడ్గా ఉంటాడు అని అంటారు. అదే వాళ్ళ అవసరం అన్నప్పుడు మనం రాలేదనుకో, అవసరానికి రాలేదు నువ్వు నాకెందుకురా, అవసరానికి లేని ఫ్రెండ్స్ నాకెందుకురా అట్లా టక్కుమని ముఖం మీద అనేస్తారనమాట. ఎంతవరకు రైట్ ఎంతవరకు రాంగ్ ఏం ఉండదు అని అంటే చాలా హర్టింగ్గా మాట్లాడడం కానీ, మనుషులను దూరం పెట్టేసేయడం కానీ వీళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. అందుకనే రిలేషన్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎలా ఉండాలంటే హాయ్ బాయ్, తిన్నారా ఉన్నారా అంతవరకే ఉండాలి. మీకు ఏదైనా హెల్ప్ వస్తే అడగండి, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే సారీ వాళ్ళకి ఏదైనా హెల్ప్ వస్తే ఇచ్చేసేయండి. అది కూడా మీకు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకే. మరి అంటే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అప్పు అడిగారు, మీ దగ్గర అంత లేదు, వేరే వాళ్ళకి అప్పు అడిగి ఇవ్వాల్సినంత అవసరం ఏం లేదు. ఉంటే హెల్ప్ చేయండి, లేకపోతే లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు తనకు మించిన ధర్మం అంటారు కదా, అట్లా అయిపోతుంది పరిస్థితి. ఇప్పుడు వాడు క్రూయలెస్ బుద్ధి మనకు తెలుసు, ఏదో రోజు ఎగ్గొడతాడనే విషయం కూడా తెలుసు. ఇప్పుడు షూరిటీ ఉండో వాడి కోసం మనం అప్పు చేసో అంటారు కదా, కటిక దరిద్రుడితోని ఫ్రెండ్షిప్ చేస్తే మనం కూడా ఆ దరిద్రంలోకే వెళ్తాము అని అని అట్లా. ఇప్పుడు వాడికి వాడి దగ్గర ఉంటాయి సమయానికి, బట్ ఇవ్వడు. అప్పుడు ఎవరు ఎవరిని చూసిస్తారు అప్పు? మనల్ని చూసే కదా ఇచ్చింది. ఇప్పుడు వాడికి అప్పు తెచ్చుకోగలడు, తెచ్చుకోగలడు తెచ్చుకోలేడు, అందుకని మిమ్మల్ని అడిగాడు.
వాళ్ళు అక్కడ ఇచ్చారంటే మిమ్మల్ని నమ్మి ఇచ్చారు. అప్పుడు అందరి దగ్గర మీరు మాటలు పడాల్సి వస్తుంది. అందుకే మీకు హెల్ప్ చేయగలుగుతారా చేయండి, మీ దగ్గర ఉందా చేయండి, అంతేగాని వేరొకరిని అడిగి ఇచ్చేస్తాను, వాళ్ళకి హెల్ప్ చేసేస్తాను అని అవసరం లేదు. మన దగ్గర ఉన్నంతలో సాయం చేయాలి, మనకు తెలిసినంతలో సాయం చేయాలి, మిగతాది వదిలేసేయాలి. ఎవరి కర్మకు వాళ్ళు పోతారు అన్నట్టు. ఈ అదంటారు కదా, పాపం పుణ్యం మంచి చెడు, ఇవన్నీ ఏంటంటే చేతకాని వాళ్ళు చెప్పే మాటలే అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే ఇప్పుడు మాటకి పాపం ఏంటి పుణ్యం ఏంటి, తప్పేంటి ఒప్పేంటి చెప్పండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక అమ్మాయి ఉంది, సారీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఫ్రెండ్స్. ఇద్దరు ఏదో ఒక పని చేసుకుంటున్నారు. ఒకరోజు సడన్గా అందరు ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారు. అందరు ఫ్రెండ్స్ కలిసి వీళ్ళిద్దరు కూడా అందులో కలిసారన్నమాట. అప్పుడు ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఫస్ట్ అమ్మాయి ఈ వస్తున్న అమ్మాయిలందరికీ పలకరిస్తుంది. ఈ అమ్మాయి రోజు మాట్లాడేదే కదా, పలకరించేదే కదా అని చెప్పేసి ఒకసారి అది చూడవే ఇది చూడవే అని పనులు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఎట్లా ఫీల్ అవుతుంది అంటే, ఇది చూడు నేను ఎంత బెస్ట్ ఫ్రెండ్ని, నాకు అది చూడు ఇది చూడు అని పనులు పాట చెప్తుంది. వాళ్ళందరికీ చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి కూర్చోబెడుతుంది, చక్కగా వాళ్ళకి మర్యాదలన్నీ చేస్తుంది. మరి నేను వాళ్ళకంటే ఎక్కువ క్లోజ్ కదా, మరి నన్ను ఎందుకు అట్లా చూస్తలేదు అని. నువ్వు ఎక్కువ క్లోజా తక్కువ క్లోజా అని కాదు, ఎక్కువ మంది వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది అని అంటే ఇంపార్టెన్స్ తగ్గిపోయింది అని కూడా కాదు, అది కూడా నేను చెప్పను. ఇంపార్టెన్స్ తగ్గలేదు ఆడ, నీ ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది. అందుకే వాళ్ళందరికీ వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పలేక నీకు చెప్పింది అంటే అర్థం ఏంటి, నిన్ను ఇంట్లో పర్సన్గా సొంత పర్సన్గా తీసుకుంది అని అర్థం. బట్ ఈ అమ్మాయి మళ్ళీ డైరెక్ట్గా వెళ్ళి అసలు నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు, వాళ్ళందరికీ నేను సర్వెంట్నా, నాకెందుకు చెప్పినావు అని డైరెక్ట్గా అడిగితే అది కాదే, ఇప్పుడు మన ఇద్దరం ఫ్రెండ్స్, మన ఇద్దరికి మన నీ మా ఇంట్లో అన్నీ తెలుసు, మా మీ ఇంట్లో నాకు అన్నీ తెలుసు, మన ఇద్దరం కలిసిమెలిసి సొంత అక్క చెల్లెళ్ళ ఉంటే అయిపోతుంది అని చెప్పిన, నీకు కష్టం వస్తే నేను చేయనా అని అని అనింది అనుకో ఒక తీరు. కానీ ఏంటి ఈమె ఏంటి ఆలోచిస్తుంది అంటే, ఈమె ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళి అడిగితే నా రిలేషన్ కట్ చేస్తుందేమో, అంటే ఫ్రెండ్ నుంచి తప్పుకుంటుందేమో, అప్పుడు నేను లోన్లీ అయిపోతా అని ఆలోచిస్తుంది. అప్పుడు డైరెక్ట్గా అడగదనమాట. అప్పుడు ఏం చేస్తుంది, ఇండైరెక్ట్గా ఆమె మనసులో బాధ ఉంటుంది, ఎవరితోనో షేర్ చేసుకోవాలి, ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి చెప్తుంది, చూడు అందరిని ఎట్లా రెస్పెక్ట్ ఇచ్చింది, దాంతో ఒక ఎంబడి తిరుగుతా నేను, దాని చుట్టూ ఉంటాను, ఎంత చేస్తాను, కానీ నాకు అసలు రెస్పెక్టే ఇవ్వలేదు, అన్ని పనులు ఇంకా నాతో చేయించింది, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పు అని. ఆమె ఏంటి ఇంకో నాలుగు తగిలిస్తుంది, ఆమె ఎప్పుడు అంతే అవసరానికి వాడుకుంటుంది, దాని సంగతి నాకు ముందే తెలుసు, అందుకే నేను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టినా, దూరం పెట్టినా అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, నాలుగైదు మాటలు తాలింపులేసి ఎక్కువ చెప్తారే కానీ ఒక పర్సన్ గురించి ఇంకో పర్సన్ ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడరు, ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడరు. నువ్వు నెగిటివ్ చెప్పావు అని అంటే ఓకే ఈమెకు పడట్లేదా, ఈమెకి పడట్లేదు కాబట్టి ఈ పిల్ల ఎలాగో ఆ విషయం చెప్పదు కాబట్టి ఒకవేళ చెప్తే ఈమె కంటే నేను అన్న అనేయొచ్చు అని చాలా తెలివిగా నాలుగైదు ఎక్కువ వేసి చెప్తారు.
చెప్పినప్పుడు మళ్ళీ ఏమవుతుంది, నువ్వు మళ్ళీ వెళ్ళి తొందరలోనే అమ్మ అవునా నిజమా అని అనుకుంటావు. చెప్తే మళ్ళీ బాధపడుతుందని చెప్పవు. కానీ నువ్వు ఎవరికైతే చెప్పావు ఆ పర్సనల్ మాత్రం క్లియర్గా చెప్తారు అనుకుంటుంది ఇదంట, నువ్వేమో ఆమెకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావు, మా ఇంట్లో మనిషిలా చూస్తావు, కానీ తనేమో నా దగ్గరకు వచ్చి ఎట్లా ఉంటుంది, అవసరమా నీకు అసలు ఫ్రెండ్ అని. ఇక్కడ ఏది తప్పు ఏది రైట్ చెప్పండి. ఆ అమ్మాయి ఆలోచన విధానం కరెక్టే, ఎందుకంటే ఒక రిలేషన్ వదులుకోలేక అట్లా చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పడం అవసరం, థర్డ్ పర్సన్ వచ్చింది కదా, థర్డ్ పర్సన్ చెప్పుడు అవసరం అక్కడికి పోయి ఆమెకు అది ఇంపార్టెన్స్ అనిపించింది. అప్పుడు ఓకే ఎవరో చెప్పింది, ఇన్నాళ్ళు తిరిగిన ఫ్రెండ్ మీద నీకు నమ్మకం లేదా, ఎవరో ఒక థర్డ్ పర్సన్ వచ్చి చెప్తే అది విని ఆమె క్యారెక్టర్ డిసైడ్ చేస్తావు. అంటే ఇన్నేళ్ళు నీతో ఉండే ఒక పర్సన్ వేరు, ఇప్పుడు ఆమె చెప్తే నువ్వు విన్న పర్సన్ వేరా? కాదు కదా. ఇప్పుడు ఆమె ఏదో చెప్పింది, వచ్చి అలా అన్నావంట, ఎందుకన్నావు, నేను అలా చూడలేదే నిన్ను అని చెప్తే ఆమె అవునా సారీ అలా అన్నానే అని అంటే కలిసిపోతారు. అమ్మ ఇలా అనిందా చేస్తా ఏమో పని అని చెప్పి నువ్వేదో ఇంకా ఆమె నాలుగు ఒత్తులేస్తే ఆమె ఇంకా మళ్ళీ మీడియేటర్స్ ఉంటారు కదా, వీళ్ళకి భలే తమాసా పిలకలు ముడేసేసి చూసుకోవడం. సో వీళ్ళు చేస్తారు. అయితే ఇందులో తప్పు ఎవరిది? చెప్పిన ఆమెది కాదు, ఆమె పని ఆమె చేసుకుంది, ఆమెకు అదే అలవాటు చిచ్చులు పెట్టడం, ఆమె పని ఆమె చేసుకుంది. ఫస్ట్ పర్సన్ ఏంటో ఏదో చెప్పింది కడుపుబ్బరం ఆపుకోలేక ఎవరికొకరికి ఇద్దాం తీయని అన్నట్టు చెప్తే బాధ తగ్గుతుందని చెప్పేసింది. ఈమెది తప్పేం లేదు, ఈమెది తప్ప రేటు చెప్పండి. రెండు విధాలుగా ఆలోచించండి. తప్పు అని అంటే అందరికీ ఎందుకు చెప్పాలి, దాన్ని వెళ్ళి చెప్పబలకొట్టి ఏంది ఇలా చెప్తున్నావు అంటే నన్ను అడిగితే ఆమె ఏదో చెప్తే రిలీజ్ అవుతారు, అక్కడికి స్టాప్ అయిపోతాయి. ఈ మీడియేటర్స్ ఎవరైనా వాళ్ళ మాటలు స్టాప్ అవుతాయి, అవునా అని మాట్లాడితే అది ఎలా ఎక్కువైపోతుంటుంది. అయితే తప్పైనా ఒప్పైనా రైట్ అయినా రాంగ్ అయినా చూసే విధానంలోనే ఉంటుంది, మనం అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది. తప్పంటూ ఏమీ ఉండదు నాకు తెలిసినంతవరకు, మనం అర్థం చేసుకునే విధానంలోనే ఉంటుంది. అందుకే నేను ఏమంటానంటే ఈ రిలేషన్స్ అన్నీ మెయింటైన్ చేయడం అంటే ఒక బరువు బాధ్యతల్ని తల మీద పెట్టుకొని మోస్తున్నట్టే. అవి ఎంత మొయ్యాలో అంతే మొయ్యాలి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. చాలాసార్లు వినే ఉంటారు, చాలా సామెతల్లో కూడా చెప్పుంటారు. అంటే more luggage is not comfort in journey, more relationships is not comfortable in life journey. ఈ సామెత అయితే అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఒక జర్నీ చేయాలనుకునేటప్పుడు మన లగేజ్ ఎంత తక్కువగా ఉంటే అంత బెటర్గా జర్నీ చేయగలుగుతాం, అంత కంఫర్టబుల్గా జర్నీ చేస్తాం. ఎలా అంటే ఇప్పుడు ఒక హ్యాండ్ బ్యాగ్ ఉంది, సింగిల్ హ్యాండ్ బ్యాగ్తోనే రష్గా ఉన్న బస్సు ఎక్కాలి, ఎలా ఎక్కుతారు? హ్యాండ్ బ్యాగ్ కాబట్టి ఇలా ఉంటుంది కాబట్టి ఎక్కిపోతారు. అదే ఇటొక సంచి ఇటొక సంచి నెత్తి మీద ఒక పెట్టే పట్టుకొని ఎక్కాలంటే ఎట్ట ఎక్కుతారు?
ఇప్పుడు పెట్టలేములేండి, ఏదన్నా ఎక్కువ లగేజ్ ఉంది, ఆ లగేజ్ని ఎక్కించాలి, మనం ఎక్కాలి, ఎట్లా ఎక్కుతాం? రన్నింగ్ బస్సులు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు బస్సు ఎక్కాలి, ఆటోలో వెళ్ళాలి, మళ్ళీ లగేజ్కి ఛార్జ్, లేని పని తలకాయ నొప్పి అవుతుంది. ఇంకా తప్పదు అని అనేటప్పుడు తప్పదు అనుకోండి. అట్లా ఎక్కువ లగేజ్ ఉన్నప్పుడు జర్నీ చేయడము ఎంత కష్టమో, అలాగే మందల మందల రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ, అంటే అన్నెసెసరీ పీపుల్స్ అనమాట. ఒక అర్థం ఉండదు, పర్థం ఉండదు. ఇట్లా మిడిమిడి అంటే ఆ చూపులు ఎట్లుంటాయి అని అంటే, వీడు చాలా కిందోడు, నేను ఏం చేసినా పడతాడు, వరస్ట్గా అని చిన్న చూపు చూసిన వాళ్ళని నీ ఫ్రెండ్స్ గుంపులోనే ఉంటారు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నీ ఫ్రెండ్స్ గుంపులోనే ఉంటారు. నీకు అవసరానికి హెల్ప్ చెయ్యని వాళ్ళు కూడా నీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఉంటున్నారు. ఎందుకు వాళ్ళందరూ రిలేషన్స్ అవని, ఫ్రెండ్స్ అవని, ఎవరైనా మన అవసరానికి ఉపయోగపడిన వాళ్ళు మనకి ఎందుకు? కలిసి బ్రతకడం ఫ్రెండ్స్ అనేది దేనుకుంటారు? నాకు నా నాతో కాదు ఈ పని, నేను చేయలేకపోతున్నాను అనేటప్పుడు వాళ్ళు మనకి హెల్ప్ చేయడానికే కదా. ఒకసారి చేయలేకపోయారు, ఓకే, ఒక మనీ విషయంలో, ఏదో విషయంలో, మాట విషయంలో, మనీ విషయంలో, ఎందులోని మనకి హెల్ప్ చేయట్లేదు అని అంటే అసొంటి ఫ్రెండ్స్ని కూడా మనం తీసుకుని వెళ్తున్నామంటే ఆ జర్నీ ఎంత వేస్ట్ అసలు. మనం వాళ్ళకి హెల్ప్ కావాలి, వాళ్ళ హెల్ప్ మాత్రం మనకు ఉండదు. ముఖం చాటేస్తారు అవసరం అనగానే. నేనైతే అసలు ఏ రిలేషన్ని ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత ఇంపార్టెన్స్ ఇస్తా, అంతే. ఎక్కువ ఎవరిని పట్టించుకోను. రైట్, నాకు అవసరమైనప్పుడు యూజ్ అవ్వని వాళ్ళు మీరు అందరూ నాకెందుకు అని అంట. ఒంటరిగా బ్రతకడం నేర్చేసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీన్స్ ఒంటరిగా అంటే మరీ ఒంటరిగా కాదు, లైక్ మనకి ఎవరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, మనతో ఎవరు మంచిగా ఉన్నారు, మనతో మనకి ఎవరితో కంఫర్టబుల్గా ఉంది వాళ్ళతోనే ఉండాలి. ఇప్పుడు మనల్ని ఒకరు వదిలేసి వెళ్ళిపోయారంటే అర్థం ఏంటి? వాళ్ళకి మనతో కంఫర్టబుల్గా లేదు, వదిలేసి వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోనీయండి. ఇప్పుడు ఒరే నా లైఫ్ నుంచి ఎందుకు వెళ్ళిపోయావు, ఎందుకురా నాతో మాట్లాడడం మానేసావు అని అడగకండి. అడిగి అనేమో రాలిపోయిన పసుపు మళ్ళీ రాసుకున్నట్టే ఉంటుంది. వదిలేయండి, వదిలేసి వెళ్ళిపోయండి కదా, వదిలేయండి, నో ప్రాబ్లం. వాళ్ళతో మీకు ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ అలా అడిగారు అనుకోండి, అప్పుడు నువ్వు హెల్ప్ చేయలేదు కదరా అంటే, అవునా సరే ఇప్పుడు చేస్తా చెప్పు మరి అని అంటే, వదిలేసి వెళ్ళిపోయిన వాడు ఏంటంటే మనకి ఇష్టం లేక వదిలేసి వెళ్ళిపోతాడు. బట్ ఆ విషయం చెప్పడు, నువ్వు ఇసొంటోడు రా అసొంటోడు రా, అందుకే నేను నీతో మాట్లాడడం మానేసాను, నేను వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పడు. నువ్వు ఏదో ఒక హెల్ప్ చేయలేదు, నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు, ఏదో ఒక కారణం చెప్తాడు. ఆ కారణం అడే అమ్మో ఇదో ఇది చేస్తే నా ఫ్రెండ్ మళ్ళీ నాతో ఉంటాడేమో అని చెప్పేసి రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చేమో, మనం దాన్ని భర్తీ చేయడానికి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటాం. ఆడు ఇంకో హెల్ప్ అడుగుతాడు, ఇంకో హెల్ప్ అడుగుతాడు. నువ్వు వంద హెల్ప్స్ చెయ్యు, వంద సార్లు వాడికి సాయపడు, కానీ ఒక్కసారి సాయపడిపోతే అది ఒక్కటే పాయింట్అవుట్ చేసి నువ్వు నిన్ను నెగిటివ్ చేసి ఆడు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాడి మైండ్లో ఇన్ అది ఆడు కంప్లీట్గా ఫిక్స్ అయిపోయిండు. ఏమని? నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, వాడి ఇంటెన్షన్ ఒక్కటే, నీ నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటాడు కాబట్టి వెళ్ళిపోతాడు. నువ్వేం చెయ్యు చెయ్యకపో వాడి గురించి ఏదన్నా కానీ వాడు వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యిండి వెళ్ళిపోతాడు. అలాంటి వాడిని పట్టుకుంటే ఆడితో పాటు నువ్వు దరిద్రంలోకి వెళ్ళిపోతావు. ఇంకో విషయం ఏంటంటే మన లైఫ్ని మనము చక్కగా హ్యాండిల్ చేసుకోలేము. మన లైఫ్లో హ్యాపీనెస్ని మనం కోల్పోయి వాళ్ళకి ఇస్తున్నట్టు. అలా ఎవరన్నా ఒకరు మన లైఫ్లోంచి వెళ్ళిపోతాము అని అనుకుంటే వెళ్ళిపోమ్మా అని చెప్పి శుభ్రంగా తోవిచ్చేసేయండి. వస్తామని అనుకుంటే నవ్వుతూ ఆహ్వానించేసేయండి. వెళ్ళిపోయినప్పుడు బాయ్ చెప్పేసేయండి ఎంత ఈజీగా, వచ్చేటప్పుడు ఎంత అందంగా ఆహ్వానిస్తారు, వెళ్ళేటప్పుడు అంత ఈజీగా బాయ్ చెప్పేసేయండి. అంతేగాని ఎవరిని బతిమలాడుకొని కాళ్ళు పట్టుకొని ఉండాల్సిన పనే లేదు. బ్రతిమలాడే కొద్దీ లోకువైపోవడం, చులకన అయిపోవడం తప్ప వచ్చేది ఏమీ ఉండదు నాకు తెలిసి. అసలు అవసరమే లేదు, బతిమలాడాల్సిన అవసరమే లేదు. ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. అయితే చాలా కొంతమంది అంటారు, ఒక రిలేషన్ కానీ ఏదన్నా ఒక ఫ్రెండ్షిప్ కానీ ఎక్కువ కనెక్ట్ అయిపోయాము, తను ఇలా ఉంటాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ రిలేషన్ అయినా ఏ రిలేషన్తో ఉండాలనుకున్నా ఉన్నప్పుడు ఎంతలా ఎలా ఉంటామో విడిపోయిన తర్వాత ఎలా ఉంటామో ముందే గమనించుకోండి. అంటే ముందే అంటే నేను లేక వీడు లేకపోతే if in case ఈయన నాతో పాటు రాకపోతే నేను ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, ఉన్నాడు కదా అని పూర్తిగా వాడి మీద డిపెండెడ్ అయిపోయి అరే బయటికి వెళ్ళాలన్నా వీడే, మార్కెట్కి వెళ్ళాలన్నా వీడే, కూరగాయలు కొనాలన్నా వీడే, అన్నిటికీ వాడే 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 అంటే సడన్గా వాడి నుంచి మీరు డిస్టెన్స్ అవ్వాలనుకున్నారు అనుకోండి, అప్పుడు ఒక లోన్లీనెస్ ఏర్పడిపోతుంది. అలా కాకుండా ఉన్నారు ఎంత క్లోజ్గా ఉన్నప్పటికీ కూడా మామూలుగా అప్పుడే వస్తా అని వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇచ్చేయండి, మీ ప్రైవసీ మీరు తీసుకోండి. ఉన్నారు కదా మరి జిగ్రీ ఇలా ఉండకండి. అలా ఉంటే ఏదో రోజు వాడు వెళ్ళిపోయినా మనం వదిలేసి వెళ్ళాల్సిన రోజైనా ఆ లోన్లీనెస్ అనేది తెలిస్తే ఇంకొంచెం ఎక్కువ బాధపడతాం. అందుకని చెప్పేసి ఉన్నా కూడా ఉన్నారులే, ఏదో పెద్ద అవసరం, ఇంకా నేను నాతోని కాదు, నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనేటు సమస్య వచ్చినప్పుడు తీసుకోండి. కానీ ప్రతి చిన్న విషయానికి వాళ్ళ హెల్ప్ తీసుకుని వాళ్ళ మీద డిపెండెడ్ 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 అయ్యి ఉంటే మీరు ఎప్పటికీ వదలలేరు ఏ రిలేషన్ని, చాలా చులకనవుతారు. ఈ డిపెండెడ్ కూడా అవతల వ్యక్తి దగ్గర మిమ్మల్ని చాలా చులకన చేస్తుంది. చెత్త అంటే చెత్త డిపెండెడ్ డిపెండెడ్ ఉండదు. ఏదన్నా నేను చేసుకోగలుగుతాను, ఏదన్నా నా ఇష్టం నేను చేస్తా, నాకు వచ్చు. ఈ ప్రపంచంలో మనిషికి రానిదంటూ ఏదీ లేదు, అన్నీ వస్తాయి, నేర్చుకోవాలి. ప్రతిదీ నేర్చుకుంటే ఒంటరితనం జీవితానికి అన్నీ నేర్పిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒంటరిగా ఉండడానికి ప్రయత్నించండి, అన్నీ నేర్చుకోండి. హెల్ప్ అంటే చేయండి, మరి మీ వల్ల కాని హెల్ప్స్ అయితే అడగండి, అంతేకాని ఎక్కువగా డిపెండెడ్ ఉండొద్దు, ఎక్కువ ఫ్రెండ్స్ని పోగేసుకోవద్దు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేయడం పర్ఫెక్ట్. నేను చెప్పేది ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, ఎవరితో ఎంత ఉండాలో అంతే ఉండాలి. మోర్ దెన్ అయిపోతే అది మన లైఫ్కి మంచిది కాదు. నా ఒపీనియన్ ఇది. అంటే నా మీన్స్ లోన్లీగా ఉండిపోండి అని నేను చెప్పట్లేదు, కానీ ఏ ప్రాబ్లంనైనా ఫేస్ టు ఫేస్ మీరు ఫేస్ చేయగలగాలి.
ఇప్పుడు నాకు ఏదైనా సమస్య వచ్చింది, నేనే ఫేస్ చేస్తా. నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి నాన్న. రేపు పొద్దున్న వాళ్ళు లేనప్పుడు వాళ్ళు అంటారు అనమాట, అబ్బా నేను రాకపోతే నువ్వు పని చేసుకోలేవు కదా, వాళ్ళు ఎగరేస్తారు, నువ్వు చేసుకో చూద్దాం ఇప్పుడు అని. అంత అవసరం వాళ్ళకేమి ఇచ్చేది? అన్నీ నేను నేర్చుకుంటే నా పని నేను చేసుకుంటాను, నీ అవసరం నాకేంది అనేటట్టు ఉంటేనే భయపడతారు, గమ్ముగుంటారు. మన వాల్యూ అంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఎప్పటికీ ఇంపార్టెన్స్ ఇస్తారు. మనం ఎప్పుడు చులకన కాము. ఓ ఇవాళ రేపు ఏ వర్క్ రాదని ఉండదు, గూగుల్స్ ఉన్నాయి, యూట్యూబ్స్ ఉన్నాయి, ఏదో దగ్గర ఉంది. బయటికి వెళ్తే నోరుంటే ఊరుకోరు అని అంటారు కదా, అట్లా బయటికి వెళ్తే సమాధానం చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అవసరమే లేదు ఒకరితో నాకు అడిగితే. నా ఒపీనియన్ అయితే ఇది. మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? అవతల వ్యక్తికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మీ వ్యక్తిత్వాన్ని కోల్పోయి మిమ్మల్ని మీరు కోల్పోవద్దు. నేను చెప్పేదైతే ఇదే. అవతల వ్యక్తికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అంటే మిమ్మల్ని మీరు కోల్పోతున్నారని అర్థం. మీ లైఫ్ని మీరు చూసుకోండి, మీరు ఎంజాయ్ చేయండి. అప్పుడే ప్రతి ఒక్కరి ఒకరు ఏ నాకు అవసరం లే, నన్ను నేను చూసుకుంటా, నేనేందో నాకు తెలియదా, నువ్వు చెప్తే నా నేనేందో నువ్వు చెప్తే డిసైడ్ అవుతుంది, నా క్యారెక్టర్ నువ్వు చెప్తే డిసైడ్ అవుతుంది, అవసరం లేదు, నేనేందో నాకు తెలుసు, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండు అని చెప్పారు అనుకో, భయం అనేది ఏర్పడుతుంది, చులకన భావం అనేది పోతుంది. అందరి దగ్గర అంత చీప్ అయిపోవు. చీప్ అవుతున్నామని అంటే డిపెండ్ అవుతున్నాము అని అర్థం. ఒకరి దగ్గర ఎక్కువగా డిపెండ్ అయినప్పుడు మనం వాళ్ళ దగ్గర తక్కువైపోతాం, లోకువైపోతాం. ఇదైతే నాకు తెలిసింది. మీ లైఫ్లో ఎలా ఉందో నాకు తెలియదు కదా. నచ్చితే ఓ లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి. అంటే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే నా లైఫ్లో ఇలానే ఉండబుద్ధి అవుతుంది.